Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి భువనేశ్వర్ని ఎందుకు టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు, అసలు కారణం ఏంటి అనేది ఈరోజు మనం టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించే ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. సో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తన ప్రెస్ మీట్లో డిఫరెంట్గా ఎప్పుడూ లేని విధంగా లేటెస్ట్గా పెట్టిన ప్రెస్ మీట్లో కొన్ని అంశాలు మాట్లాడారు, రైతుల సమస్యల్ని హైలైట్ చేశారు, కొన్ని ఇష్యూస్ని నిజంగానే సీరియస్గా కార్నర్ చేశారు. అయితే వాటికి ఆయన కన్ఫర్మ్ అయ్యి ఉంటే ఆయన జగన్మోహన్ రెడ్డి కారు. చక్కగా ఆ ఇష్యూలే హైలైట్ అయ్యాయి. నిజంగానే వైఎస్ఆర్సీపీ అధినేత రైతు సమస్యల మీద మాట్లాడుతున్నారని చెప్పి ఆయన కొంతలో కొంత మైలేజ్ అయినా వచ్చి ఉండేది. కానీ అసలు సంగతి పక్కన పెట్టేసి ఆ కొసరు ఏదైతే ఉందో జగన్ మాట్లాడిన కొసరు, అది చాలా విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఈ క్రమంలోనే ఆయన ఏదైతే $9 కదా పరకామణిలో చోరీ అయిందని మాట్లాడడం కానీ, సో అదేవిధంగా చూసినట్లయితే ఆ వేమిరెడ్డి దంపతులను కూడా పరకామణి కేసులోకి లాగే ప్రయత్నం చేయడం కానీ ఇవన్నీ మాట్లాడారు. అయితే చంద్రబాబు నాయుడు గాడిదలు ఏమన్నా కాస్తున్నారా, నిద్ర ఏమన్నా పోతున్నారని కూడా చాలా దారుణంగా ట్రోల్ చేశారు. వీటన్నిటితో పాటు జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఒక మాట టీడీపీ శ్రేణులకు నిజంగా ఈరోజు ఒక రోషం తెప్పించింది. ఆయన ఏదైతే తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో సిబిఐ ఇన్వాల్వ్మెంట్తో సిట్ ఏర్పాటైంది. ఆ సిట్కి సంబంధించి ఈరోజు విచారణ మీద విచారణ జరుగుతూ వస్తుంది. ఈ క్రమంలోనే ఆ సిట్లో సభ్యులు ఎవరంటే అని చెప్పే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గోపీనాథ్ గురించి, సర్వశ్రేష్ఠ త్రిపాఠి గురించి మాట్లాడారు. వాళ్ళు కూడా అరే ఒరే అన్నట్టు, వాడు వీడు అన్నట్టు చాలా దారుణంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ మాట్లాడే క్రమంలోనే ఇక్కడ ఇంకొక సభ్యుడి గురించి మాట్లాడుతూ కృష్ణయ్య, ఆయన కృష్ణయ్య గురించి మాట్లాడుతూ ఆయన రిటైర్ అయినా సరే చంద్రబాబు నాయుడు ఆయన హక్కును చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారంటూ, ఆయన ఎంత సన్నిహితుడు అంటే చంద్రబాబు నాయుడుకి అని చెప్పేసి ఆయనతో ఆయన భువనేశ్వర్తో కలిసి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో దిగిన ఫోటోను ఒక ఫోటో చూపించారు మీడియాకి. ఒక ఫోటో చూపించి సో ఆమె భువనేశ్వరి, ఆ భువనేశ్వర్ పక్కనే ఆయన నుంచొని ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి టీడీపీ మీడియా ఏమంటా ఉందంటే, భువనేశ్వరి చంద్రబాబు నాయుడు సతీమణి హోదాలో ఉన్నారు, సో అలాంటి భువనేశ్వరిని పట్టుకొని సింగులర్లో ఎలా పిలుస్తావు, కనీసం భువనమ్మ గారనో భువనేశ్వర్ గారనో ఆమెను సంబోధిస్తే నీ నోటి ముత్యాలు రాలిపోతాయా అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అంతేకాదు, దాదాపు విజయమ్మ కన్నా చిన్నాళ్ళైనా కావచ్చు, విజయమ్మ ఏజ్ ఉంటుంది భువనేశ్వర్కి, నీ తల్లి వయసులో ఉన్న ఆవిడని పట్టుకొని అంత దారుణంగా నువ్వు ఎలా మాట్లాడతావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సరే అసంకల్పితంగా అన్నారా కావాలని అన్నారా కానీ అదే భువనేశ్వర్ గారు చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడుతున్నారు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి. వరుస పెట్టి కేసులతో దిగొస్తున్నట్టున్నారు అనుకునే లోపే అటు భువనేశ్వర్ గారిని పట్టుకొని భువనేశ్వరి అన్నారు. ఈ అంశం మీద వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో ఆయన మాట్లాడిన మాటలు. సరే అసంకల్పితంగా అన్నారా కావాలని అన్నారా అని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఒక అంశం, గతంలో కిరణ్ అనే ఒక సామాన్య కిరణ్, ఆయన చాలా సామాన్యుడు కామనీయుడు అని చెప్పేసి వీడియోలు చేస్తూ ఉండేవాళ్ళు టీడీపీ సింపతైజర్గా. అలాంటి ఒక వ్యక్తి భారతీ రెడ్డి గురించి కొన్ని కమెంట్స్ చేస్తే చంద్రబాబు నాయుడు వెంటనే ఆయన మీద కేసు పెట్టి లోపలేసే ప్రయత్నం చేశారు. పైగా ఆయన మొహానికి పోలీసులు డస్ట్బిన్ కవర్లు కూడా తొడిగి ఆయన్ని జైలుకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. టీడీపీ శ్రేణులు మొత్తుకున్నారు ఆ రోజున, ఇంత దారుణంగా టీడీపీ కార్యకర్తను ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి. అది ఎవరైనా సరే, అది భారతీరెడ్డి అయినా లేకపోతే విజయమ్మ అయినా షర్మిల అయినా ఎవరైనా సరే ఆడపిల్లల మీద, అది పాలిటిక్స్లో అయినా బయట అయినా చిన్న కమెంట్ చేసినా సరే మేము సహించము అని ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఈ సంఘటన ద్వారా, అటు లోకేష్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ. మరి జగన్మోహన్ రెడ్డికి కనీసం ఆ గౌరవం కూడా లేదు. తన భార్యను కమెంట్ చేస్తేనే సొంత కార్యకర్తని, కరుడుగట్టిన కార్యకర్తనే చంద్రబాబు నాయుడు, లోకేష్ అరెస్ట్ చేయించారు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి భువనేశ్వరి విషయంలో అదే తప్పటడుగులు వేస్తూ ఉన్నారు. గతంలో వంశీతోని భువనేశ్వరిని టార్గెట్ చేయించిన విధానం మనకు తెలుసు. ఒక ద్వారంపూడి, ఒక వంశీ అటు అసెంబ్లీ వేదికగా ఆమె క్యారెక్టర్ అసోసియేషన్ చేశారు. అటు లోకేష్ పుట్టుకుని కూడా వాళ్ళు అవమానించారు. చంద్రబాబు నాయుడు కన్నీళ్ళకి కూడా వాళ్ళు కారణమయ్యారు. దాని ఎఫెక్ట్ ఏంటనేదే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితం అవటం. వంశీ అరెస్ట్ చేసిన తర్వాత ఈరోజు గన్నవరంలో వైఎస్ఆర్సీపీ అడ్రస్ లేకుండా గల్లంత అవుతా ఉంది. వంశీ అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఈ రోజున ఆయన ఆహార్యం, ఆయన పోస్చర్ మొత్తం మారిపోయింది. గతంలో ఫైర్ బ్రాండ్ వంశీనేనా ఇతను అని చెప్పుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సీరియస్ అవుతున్నా కూడా వంశీ అక్కడ నోరు విప్పే పరిస్థితి లేదు ఈరోజు గన్నవరంలో. ఆయన అనుచరులను కూడా ప్రభుత్వం వెంటాడుతూ వస్తుంది ఆ కేసులో, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో. అలా జగన్మోహన్ రెడ్డి ఇన్ని తన కళ్ళెదురుగా కనిపిస్తున్నా ఈరోజు ఇంకా అహంకారపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సరే, అది పక్కన పెడదాం. భువనేశ్వర్ అంటే ఆయనకి కోపానికి గల కారణాలు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నారు, లోకేష్ పాదయాత్రకు బ్రేక్ ఇస్తారు, ఇంకా పాదయాత్ర చేయలేరు, ఆయన గట్టిగా అటు వస్తే ఆయన కూడా లోపలేసేద్దాం అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత లోకేష్ ఇమీడియట్గా ఢిల్లీలో కూర్చున్నారు. అటు లాయర్లతోని అటు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూ అనేక రకాలుగా కొన్ని ఇష్యూస్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేశారు. ఇదే సమయంలో పార్టీ క్యాడర్కి అండగా ఉండేందుకు అటు భువనేశ్వరి ఇటు బ్రాహ్మణి ఇద్దరు కూడా రాజమండ్రి జైలు దగ్గరే ఒక ఇల్లు తీసుకొని అక్కడే ఉండిపోయారు. ఇటు లోకేష్ కన్వే చేసిన ప్రోగ్రామ్స్ని ఇటు బ్రాహ్మణి లాంటి వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటే క్యాడర్లోకి, ఇటు భువనేశ్వరి తనను కలిసిన ప్రతి వాళ్ళకి, చంద్రబాబు నాయుడుతో సమకాలీకుల దగ్గర నుంచి చిన్న క్యాడర్ వరకు అందరికీ కూడా తను అండగా ఉండే ప్రయత్నం చేశారు. దుఃఖాన్ని లోపలే దిగమింగుకొని వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇక దాన్ని కంటిన్యూ చేస్తూనే ఆవిడ అప్పుడు దాకా భువనేశ్వరి ఎక్కడ రాజకీయాల్లోకి ఎక్కడ ఎంట్రీ ఇవ్వలేదు. సీఎం సతీమణి హోదాలో, చంద్రబాబు నాయుడు భార్య హోదాలో అక్కడక్కడ ఏదో తిరుమల శ్రీవారి పట్టు వస్త్రాల సమయంలో అలా కనిపించడం తప్పించి తన హెరిటేజ్ ఏదో తను చూసుకుంటూ వచ్చారు. ఎన్నో అవార్డులు రివార్డులు అందుకున్నారు ఆమె హెరిటేజ్ బాధ్యతలు. కోడలు బ్రాహ్మణి వచ్చిన తర్వాత కొన్ని బాధ్యతలు ఆమెకి ఇచ్చినా సరే ఇప్పటికీ అటు హెరిటేజ్ బాధ్యతలతో పాటు ఎన్టీఆర్ ట్రస్ట్ బాధ్యతలు కూడా ఆవిడ చూసుకుంటా ఉన్నారు. సో అలాంటి భువనేశ్వరి ఆ రోజున ఇక తన భర్త కోసం, తన భర్త అరెస్టుకు నిరసనగా నిజం గెలవాలి పేరుతో జనంలోకి వెళ్ళారు ఒక యాత్ర పేరుతో. ఆమె కుప్పంలో సభ పెడితే భారీ స్థాయిలో జన ప్రవాహం, ఎవరు కూడా ఊహించలా. జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు ఇంటెలిజెన్స్ వర్గాలు ఇచ్చిన రిపోర్ట్ కూడా దిమ్మరిపోయేలాగా చేసింది. భువనేశ్వర్ ఇంకా 4 రోజులు కనుక ఇలాగే కాన్స్టిట్యున్సీలో తిరుగుతా వెళ్ళినట్లయితే చంద్రబాబు బెయిల్ రాకుండా లోపల ఉన్నా కూడా టీడీపీ అధికారంలోకి రావడం ఖాయమనే అంచనాలు వచ్చాయి. ఆ రోజున విపరీతంగా మహిళా సెంటిమెంట్ వర్కౌట్ చేసింది ఆమె నిజం గెలవాలి అనే యాత్ర. సో ఆ దెబ్బకే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో డైలమాలో పడ్డారు. ఒక లోకేష్ తిట్టినా, ఒక బ్రాహ్మణి క్వశ్చన్ చేసినా, లేకపోతే ఒక IT employees road మీదకి వచ్చి కేసులు పెట్టించుకునే ప్రయత్నం చేసినా, ఢిల్లీ నుంచి గల్లీ దాకా, ఏపీ గల్లీ దాకా ఎన్ని నిరసనలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా వెరవలా. కానీ వన్స్ ఎప్పుడైతే భువనేశ్వర్ నిజం గెలవాలి పేరుతోని రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేయటం, తన భర్తగా విడుదల కావాల్సిందే అని చెప్పేసి, అంతేకాదు ఎట్ the same time ఆ సెంటిమెంట్, మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవటం, చంద్రబాబు నాయుడు కూడా భువనేశ్వర్ని మీకు అప్పగిస్తున్నాను మీరే చూసుకోండి అని ఒక లేఖ ఏపీ ప్రజలను ఉద్దేశించి రాయడం, ఇవన్నీ కూడా ఒక భారీ సెంటిమెంట్ని క్రియేట్ చేశాయి. సో ఈరోజు అందుకనే ఆ స్థాయిలో భువనేశ్వర్ బ్రహ్మరథం పట్టారు. ఆ ఎఫెక్ట్ కూడా మొన్నటి ఎన్నికల్లో కనిపించింది. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు భువనేశ్వర్ సెంటిమెంట్ ఏందనేది మనకు తెలుసు. తన తల్లిని మాట అంటే ఎవరిని వదిలిపెట్టనంటూ ఈరోజు లోకేష్ వంశీ దగ్గర నుంచి అందరి మీద కూడా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇక ఆవిడ ఎక్కడికి వెళ్ళినా యూనివర్సిటీలని, కాలేజ్ స్టూడెంట్స్ని, ఈ జనరేషన్, యంగర్ జనరేషన్ టార్గెట్ చేస్తూ వాళ్ళకి కొంత నైతిక విలువలు ఇట్లాంటివి నేర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది వైఎస్ఆర్సీపీకి ట్రిగ్గర్ అవుతూ ఉంది. మా హస్బెండ్కి మా కొడుక్కి థ్రెట్ ఉంది అని చెప్పి కూడా ఇటీవల ఆ మాట్లాడిన మాటలు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని హిట్ చేసిన పరిస్థితి ఉంది. ఇలా పూర్తి స్థాయిలో ఒక ముఖ్యమంత్రి సతీమణి హోదాలో ఎలా ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి అనే అంశాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరంగా మారారు ఆవిడ. ఈరోజు ఒక భువనేశ్వర్ని, ఒక బ్రాహ్మణిని వాళ్ళు జనంతో మమేకమవుతున్న తీరు కానీ, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న సాన్నిహిత్యం కానీ చూసిన వాళ్ళు సోషల్ మీడియా వేదికగా జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని రోడ్డు మీద పడేసిన అంశాన్ని చూపిస్తూ ఉన్నారు. భారతి తన అత్త మీద కేసులు పెట్టిన విషయాన్ని కంపేర్ చేస్తూ ఉన్నారు. సో ఇది జగన్మోహన్ రెడ్డికి మండుతూ ఉంది. అందుకే ఆయన ఏదో ఒక రూపంలో ఆమెను టార్గెట్ చేయాలి కాబట్టి చాలా క్యాజువల్గా భువనేశ్వరి అంటూ కూడా ఆయన టార్గెట్ చేయడం జరిగింది. సో ఆమె పేరును కూడా దీంట్లో భువనేశ్వర్ కృష్ణయ్య సన్నిహితుడు అనే అంశాన్ని కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. బట్ ఇది జగన్మోహన్ రెడ్డిని మాత్రం అంతగా శోభనివ్వదు. లేడీస్ విషయంలో ఆయన వ్యవహరించిన వ్యవహారం మాత్రం అంతగా ఆయనకి ఈ ఇష్యూలో మాత్రం పూర్తిగా నెగిటివ్ మార్కులు పడ్డట్టే అని మనం అనుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.